కథ వినండి. డాక్టర్ సిద్దెంకి యాదగిరి కథ బోధ. అత్యధికంగా వెలివేయబడుతున్నటువంటి మాదిగలకు, వాళ్ళు వేయబడుతున్న దక్కలి వారికి వివక్ష ఉండకూడదని తెలిపే కథ బోధ. మరిన్ని సాహిత్య, సామాజిక, రాజకీయ విశ్లేషణల కోసం ఇప్పుడే doctor Siddenki Yadagiri YouTube channel subscribe చేసుకోవాల్సింది కోరుతా ఉన్నాను. కథలోకి వెళ్తే బోధ. లక్ష్మి, ఓ లక్ష్మి అని నరసవ్వ పిలిచింది. ఓ అక్క, ఇంటికి నుంచి సర్రని వచ్చింది లచ్చవ్వ. అవునే, మీ బాలుడు నిన్న దక్కలు కోనేరుగానికి బువ్వే పోయి వాడిని ముట్టుకున్నాడట, నీకు ఎరికైనా ఈ ముచ్చట? పందిరి మీది గుండు మీద పడ్డట్టు ఎరికైన ముచ్చట పట్టుకుని చెప్పింది నరసవ్వ. ఒక్కసారి నమ్మించి ఈడ్చి గుద్దితే మొసమరకుంటాయి అయినట్లు లచ్చవ్వకు ఈ ముచ్చట ఎరకగానే దమ్ము తీసుకునుడే తక్లీఫ్ అవుతుంది. దొంగతనం చేసిన దొంగ పట్టుబడినప్పుడు ఆ దొంగ గుండె దమదమ కొట్టుకున్నట్లు కొట్టుకుంటుంది. అయినా ధైర్యం విడిచి లచ్చవ్వ మాట్లాడుతుంది. ఏహే, మావాడెందుకు ముట్టుకుంటాడు అని లచ్చవ్వ అన్నది. నిజంగా నాతోడు నేనెందుకంటేనే పోని అని నరసవ్వ మళ్ళా చెప్పింది. కొడుకును అడుగుతా గాని గట్ల తాకితే కీడంటారు కదా, ఎట్లక్క అని లచ్చవ్వ అడిగింది. మన మాదిగిళ్ళ కానక ఎవరు తాగినా తాకినోళ్లను అవసరోళ్ళ ఇంటికి తీసుకుపోయి పొయ్యిల గరం చేసి బంగారు తీగతోటి సురుగు పెట్టుకరండి. ఉన్నొక్క పోరనికి మంచిది కావాలి, అట్లా పెడతారు. ఈ ముచ్చట తోట్ల బుచ్చవ చెప్పింది. ఆమె గాక ఇంకా చాలా మంది బువ్వ వేస్తున్నప్పుడు చూసిండ్రట. చిన్నత్త నరసవ కోడలు లచ్చవ్వతోటి అన్నది. ఉన్నొక్క పోరడు మంచిగా ఉండాలి, పుట్టా పెట్ట పొంగ పొంగ మిగిలినోడొక్కడు. ఈడు మంచిగా ఉంటేనే నా వంశం నిలబడుతుంది. ఏమన్నా కీడయిందనుకో ఎవరికి చెప్పినా తూ అని తుపుక్కుని ఉంచుతారు. గంత పని కావనీయొద్దనుకున్నది లచ్చవ్వ. గప్పుడే బాలయ్య బాయికాడ నుండి ఇంటికి వచ్చిండు. అవురా, నిన్న దక్కలోనికి బువ్వయ్య పోతే నువ్వు ముట్టుడైన వాట నిజమేనా అని కొడుకును అడిగింది తల్లి లచ్చవ్వ. ఆ నిజమే, అయితే ఏమైంది, దక్కలోడు మనిషి కాదా అని గడుసుగా చెప్పిండు బాలయ్య. పొంగ పొంగ మిగిలినోని ఒక్కొని కాదు బిడ్డ, ఆయనతో నొక్క మెత్తుకుని గంజిలో కొట్టుకొని లెంకులాడమంటున్నావురా? నీకేమన్నా అయితే మమ్మల్ని ఎవరని చూసుకొని బతుకమంటున్నావురా? చెప్పు, ఎంత దూరం పోయినా దక్కలోడు దక్కలోడే, మాదిగోడు మాదిగోడేలే. అరే జర నా మాటిను, అవసలోళ్ళ ఇంటికి పోయి బంగారు తీగతోని కాల్పించుకోవాలి, అత్తవా బిడ్డ పోదామని తల్లి లచ్చవ్వ అన్నది. నేను రాను, ఆడు బంగారు తీగతోటి అటేనే కాలుతాడా? నేను మంచిగానే ఉన్నా, నాకేం కాలే, నాకేం కాదు, నువ్వుకో, నేను రాను అని బాలయ్య అన్నాడు. పోవాల బిడ్డ, ఎందుకంటే అందరం మంచిగా ఉంటేనే మనుషులం. చెప్తేను అసొంటి మిడిమాళ్ళం పనులు చేయొద్దు. నువ్వు అవసలోళ్ళ ఇంటికి రాలేదనుకో బాగుండదు అన్నది తల్లి. తల్లి కొడుకుల వాదులాట విన్న లచ్చవ్వ సినయారాలు ఎల్లవ్వ వచ్చి, బాలయ్య పోవాలయ్య, బాగా సురికేం పెట్టాడు, జర్ర గోరెచ్చగా బంగారు తీగతోటి గరంగానే మెల్లగా ఇట్లా అనిస్తాడు అని అరిచేయిలా చేయిపెట్టి చూపెట్టి చెప్తుంది. నేను ఓను, ఎవరు చెప్పినా అయినా ఇంతగానము ఎందుకు ఒర్రిస్తుండ్రు? ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి అని ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోవాలి. నేను పోను అంటున్నాడు బాలయ్య. ఇదంతా జరగంగా పొలం నుంచి ఇంటికి వచ్చిండు మొగులే. ఏందిరా ఏమైంది అని కొడుకు బాలయ్యని అడిగిండు. ఏయ్ ఏమైంది, ఏం లొల్లి చేస్తున్నావు నువ్వు? వాడు మాట్లాడేది ఆడికి వినబడుతుంది, ఏమైంది అని లచ్చవను అన్నాడు మొగులే. నిన్న ఒద్దికి నేను బొబ్బెలు జరుగుతున్నప్పుడు దక్కలోడు వచ్చిండు, ఇంత బొవ్వేయిండ్రావా అని పిలిచిండు. నేను పని మీద ఉన్నా బిడ్డ, గింత బువ్వేసి రాపో అని చెప్పిన గంతే. వాడు పోయి బువ్వేయ పోయి వాడిని ముట్టుకున్నాడట. గీ ముచ్చట నా గా నర్సక్క గాళ్ళు గీళ్ళు అంటే ఇని బిడ్డ అవసలోళ్ళింటికి పోయి బంగారు తీగతోటి సురుకు పెట్టించుకోరాండ్రు అన్నారు. ఊళ్ళకు వారా అంటే అత్తలేడు. నీతోటో క్షేమ, నీ కొడుకుతోటో క్షేమ, చెప్తే ఇనిజాడ కాదా, చెప్తే ఇనరైతురి చేతులు ఉండరైతురి, మీ మిడిమాళ్ళ మిడక నేను చస్తే ఒక్క శీతం అవుతుందని లచ్చవ్వ అన్నది. గీంత దానికే రానంట. దక్కలోనికి మనం తగిలినా దక్కలోడు మనకు తగిలినా మనం అవసలోళ్ళ ఇంటికి పోయి బంగారు తీగతోటి సురుకు పెట్టుకోవాలిరా. అది మీ అవ్వ అన్న దాంట్లో ఏం తప్పు ఉంటుందన్న, ఏం తప్పు ఉన్నది అంటున్నావురా?
ఎందుకు పోవడంటున్నావురా, నువ్వుగాక చదువుతున్నావురా, లోకం మీద ఎవడు లేడురా అని తిడతాడు మొగులే తండ్రి. ఇగో నాయన, నేను అవ్వ నేను చదువుకొని పోతున్నా, మీరు పంపిస్తేనే పోతున్నా కదా. బల్లె కులానికి ఒక్కరు చదువుతారు, అందులో అందరికంటే తక్కువ కులపోళ్ళు మనమే, అవునా కాదా? నా తోటోళ్ళు నేను కలిసి ఆడుకుంటున్నాం, కలిసి చదువుకుంటున్నాం. బల్లె కాకుండా యువతల మన మాదిగోళ్ళ నీడ తగిలితే వాళ్ళు నీళ్ళలో మునుగుతారు. గట్ల ఎందుకు మునుగుతారు? మేము మీ వాళ్ళ మనుషులం కాదా? మీ లెక్క మాకు రక్తం లేదా అని ఏవేవో అంటాం. మనం వాళ్ళ దగ్గరికి పోయి వాళ్ళని అంటాం. అదే మనకిందోలు దక్కలలో మన ఇండ్లలోకి వచ్చి మనల్ని అడుక్కుంటారు. వాళ్ళకంటే మనం పెద్దనే కాదంటలేను, లోకం మీద ఎవరు కాదనరు. మనం మనకంటే తక్కువ వాళ్ళను మనం కలుపుకోవాలి. మనల్ని కలుపుకోని వాళ్ళ దగ్గరికి పోయి వాళ్లకు మనం గుణం చెప్పాలి. కానీ ఎక్కువ వాళ్ళు మన పట్ల ఎట్లున్నారో మనం దక్కల పట్ల అట్లుంటే మంచిదేనా? మనకు కలిగిన బాధ వాళ్ళకి కలగదా అని తత్వం చెప్తుండు బాలే. అవురా బాలే, నీకు మేం పుట్టినమా, నువ్వు మాకు పుట్టినవా? ఐదేళ్ళు ఒక్క తీరుగున్నాయిరా, ఈ తీరు ఎందుకు మాట్లాడుతున్నావు? చెప్పేది వినబుద్ధి కాదురా, చెడిపోతావు అని లచ్చవ్వన్నది. ఎంత మంచి వస్త్రం కట్టినా, ఎంత మంచి తిండి తిన్నా, తినకున్నా, పైసకున్నా లేకున్నా మనమైతే మాదిగోళ్ళమే. మనం మనకు కట్టుబాట్ల మీద కులం పెట్టిన పాబందుల మీద ఉండాలి. కులం కుతికెలమంటి, సముద్రం మోకాలు మంటి. కులం కుతికెలమంటి, సముద్రం మోకాలు మంటి అని పెద్దలు చెప్పిండ్రు. ఈ బంగారు తీగతో కాల్వాలి, లేకపోతే మన కులంలో మనం పలసగైతాం. కొన్నింటికి లోకం కోసం మారాలి, కొన్ని కుటుంబం కోసం మారాలి, కొన్ని సంసారం కోసం మార్చుకోవాలి. ఇదంతా ఎందుకురా? అవసరం జగదీశ్వరు దగ్గరికి పోదాం. బిడ్డ నువ్వు వద్దనకు, నువ్వు వద్దనకుంటా నీ పాట నువ్వు పాడితే నీ చదువుకు శాస్త్రానికి మా పాట మేము పాడతాం. నీ జోలికి రాం, నీ వార్తకు రాం, నీ బుద్ధిన్నట్టు చేసుకో అని చెప్పంగా కూడా ఇంటనేమో ఇను, వినకపోతే నీ కర్మం నువ్వు గురువు. ఇది ఏమంటావురా అని తండ్రి మొగులే అన్నాడు. సరే అన్నాడు బాలే. ఊరి పెద్ద పటేల్ రఘుపతి రెడ్డి అంటే అందరికీ హడలు. న్యాయంగా పోతాడు. అన్యాయం చేసిన వాళ్ళను ఎవ్వరు కనబడ్డా దాన్ని సపోర్ట్ చేసిన వాళ్ళ ఈపును మధ్యలో కొడతాడు. గట్ల ఇంటికి పోంగా బజార్లో నిలబడ్డ మొగులేని చూసి దండం పటేలా అన్నాడు. గట్ల ఇంటికి పోంగా బజార్లో నిలబడ్డ మొగులే చూసి దండం పటేలా అని అన్నాడు. దొంగతనం చేసింది చేయింది అసలు దొంగ ఎవరో మాటలనే రఘుపతి రెడ్డి గుర్తుపడతాడు. ఆవలింపు తీయకముందే పేగులు లెక్క పెడతాడు. ఆయన కైకిళ్ళ కోసం కైకిళ్ళు వచ్చిన వాళ్లకు కైకిళ్ళు వేసేటందుకు సైకిల్ మీద వచ్చాడు. రఘుపతి రెడ్డి అంటే భయం భక్తి ఆ ఊరి జనాలకు. పటేల్ సైకిల్ మీద వస్తున్నప్పుడు ఎప్పుడూ కైకిల్లోళ్ళను తోలుకొచ్చే దుర్గవ్వ జోడించి దండం పెట్టింది. దండం అన్నాడు రఘుపతి రెడ్డి. మొగులు ఏం చేస్తున్నావు బిడ్డ బాయికి అని అన్నాడు. ఏం లేదు పటేలా, జరంత దంత కొడితే అయిపోతుంది. మీవాడు ఏం చదువుతుండు? మావాడ పదోజి పటేలా. రఘుపతి రెడ్డి మొగులయ్య మాట్లాడుతుండగా ఒయ్యిలు చదువుకొని అవ్వ లచ్చవని ఎంట పెట్టుకొని బజార్లకు రాగానే పటేలు కనబడ్డాడు. అయ్యో పటేలు ఎటో పోతుండు, బాయికే ఏం చేస్తురు బాంచన్? ఏమున్నది ఏం లేదు, మొన్నటిదాకా తౌటం పెట్టిండ్రు, ఇక 3-4 రోజులల్లా ఇంత మందేస్తే అయిపోతుంది. కానీ అవుగాని ఏటో పోతుర్రు, అవుగాని అందరికందరు ఏటో బయలుదేరిండ్రు అని రఘుపతి రెడ్డి అడిగిండు. రఘుపతి రెడ్డి మాట శబ్దం ఈయన ఒక్కొక్కరు అందరూ కూలి పోయేటోళ్ళు, కూలి పైసలు తీసుకుపోయేటోళ్ళు, బెల్లం ఈగలు చుట్టినట్లు అటు నుంచి ఇటు, ఇటు నుంచి అటు పోయేటోళ్ళు పటేల్ని చూసి ఆగి వాళ్ళ ముచ్చట అయిపోతే ఎవరి ముచ్చట వాళ్ళు చెప్పుదామని ఎదురు చూస్తుండ్రు. పటేల్ అడిగిన దానికి లచ్చవ్వ పటేలా అవసరం వాళ్ళ ఇంటికి పోతున్నాం అని అన్నది. ఎందుకు? బంగారంతో నగ చేపిస్తుండ్రా ఏంది? పశువుకు తింటే బలం, మనిషికి ఉంటే బలం అన్నారు పెద్దలు అని చెప్పిండు. ఏ లేదు పటేలా, మావని బంగారంతో సురుకు పెట్టించుకురావాలి, గందుకే పోతున్నాం అన్నది లచ్చవ్వ. బంగారంతో సురుకేమిటి అని పటేల్ అడిగాడు. అప్పటికి పటేల్ దండం పెట్టి పక్కకు నిలబడ్డ మాదిగ నర్సయ్య, పటేలా మాదాన్లా దక్కలోడు మాకు దాకితే మేము అవసరం ఇండ్లకు పోయి బంగారు తీగతోటి కాల్పించుకుంటే దోషం అనేది అది తీరిపోతుంది, అందుకు పోతుర్రు అని పెగ్గెలు చెప్తుండు. దక్కలోడు తగిలితే మీరు బంగారంతో సురుకు పెట్టుకుంటారు ఎందుకు? దక్కలోడైతే మనిషి కాదా? గంత తక్కువ చూస్తారు మీ దాంట్లో. మేమే మారుతున్నాం, మీరు కూడా మారాలి. మీకు గిట్ల ఎందుకు? సావకుండా బతికేటోడు ఎవడు నరసింహ? అగ్గి అందరికీ సమానమే. ఇంకా వెనకటి రీతి పట్టుకొని దండలాడతారా?
ఆనాడు నుండి మాకు సంప్రదాయకం ఆచారం జరగకపాయే, ముచ్చట గట్లనే నడుస్తుంది, గట్లనే తీసుకపోతున్నాం, కుల కష్టం మీద పోతున్నాం పటేలా అని నరసయ్య అన్నాడు. కులం అనేది ఎవడు పుట్టించిండో, కులం అనేది ఎవడు పుట్టించిండో, వాని యాలి ముండమయ్య లంజ కొడుకు ఎవరికి ఎవడు కలవకుండా చేసిండ్రు. నీ దగ్గరేమున్నది, నా దగ్గరేమున్నదిరా, ఎవని రక్తమైనా ఎర్రనే ఉంటుంది. గోదల కాడికి గోదలు పోతాయి, గొర్రె కాడికి గొర్రెలు పోతాయి, కానీ మనిషి కాడికి మనిషిని పోకుండా చేసిండ్రురా అని పటేల్ అన్నాడు. అవు నిజమే పటేలా అని జమగూడినోళ్ళు ఆలోచనలో పడ్డారు. బాపనిళ్ళ బస్టోడు లేడా, మాదిగిళ్ళ మంచోడు లేడా, కులంతో ఏంది రవై, గుణం మంచిగా ఉండాలి. వెనకటి శాస్త్రం గుడిసైతే ఏంది, గుణం మంచిగా ఉండాలి అన్నారు. అంతేనా కాదా? ఎల్లయ్య దిక్కు చూసుకుంటా నొసలు ఇరిసిండు రఘుపతి రెడ్డి పటేల్. ఎల్లయ్య అవు నిజమే పటేలా. మొగలే వెనకట మీ వాళ్ళ నీడ వారితే నీళ్లు మునిగే దినముల మా అయ్య మా నలుగురు అన్నదమ్ముల దగ్గర ఎవరు తాడ తినలేదు. ఏ కోడలు తిండి పెట్టినా తిననన్నాడు. ఎందుకురా, ఒకళ్ళ చేతి కింద ఎందుకు బతకాలని. మీకెరుకున్నంతలా మా అయ్య వండక తినకుంటే కులానికి ఒక్కరితోని సార్గం చేయించుకున్నాడు. సార్గం చేసుకునేందుకు అన్ని కులాల వాళ్ళు పని చెప్తే ముడుచుకుంటా చేసిండ్రు. మీ మాదిగ కులం మీనోళ్ళతోటి దినాం నిత్య జాడకాడి బోరింగ్ నుంచి నీళ్లు తెప్పించుకున్నాడు మా అయ్య. సాకలి మల్లవ్వ బువ్వండింది, మంగలి మొండయ్య కట్టెలు తెచ్చిండు. మాలలతోటి ఆకలి విడిపించుకున్నాడు. తెలుగోళ్ళు తీరొక్క పని చేసిండ్రు. ఊరిలో అడుక్కునే సింధోళ్లకు పొద్దుమాపు తిండి పెట్టుకుంటా 4-5 ఆటలు ఆడిపించమన్న ఆయన. పంచాది కురుంబకా నుంచి నడువుల నుంచి మీ ఇండళ్లకు మీ పంచాది నడవాలని పంచాది చేసి తశ్వ చేసిండు. ఏది ఆటంకమైనా ఎవరినన్నా అనవసరంగా బర్రెసేండ్ల పడ్డా గొర్రెసేండ్ల పడ్డా దాన్ని అలసుగా తీసుకొని కొట్టినోళ్ళ మీదకి పయమాలైతే తీసుకోగాని దెబ్బలు కొట్టడు ఎందుకని మాట్లాడలేదా అని రఘుపతి రెడ్డి చెప్పిండు. రఘుపతి రెడ్డి అయ్యా సత్తిరెడ్డితోటి మేలు పొందిన వాళ్ళంతా కులమే లేదనుకుంటుండ్రు మధ్యలో ఆ మాటలు వింటూ. ఏం మొగులు చెప్పు, నిజమంటావా అబద్ధమంటావా? రఘుపతి రెడ్డి మొగులయ్య అని అడిగాడు. నువ్వొద్దనే పటేలా అని మొగులయ్య లచ్చవన్నారు. ఎవరైనా మట్టి పని చేసినా సరే అందరు మీ పోరగాళ్ళను బడికి చదువు పంపుండ్రి, చదివినోడైతే సంస్కారం వస్తుంది. మీ వాళ్ళు తెలుగు వాళ్ళు అయితే మీకు తెలివి, మీ వాడకట్టుకు భూమి మీదకి ఎప్పటికీ మీ వాడకట్టుకు తెలివి, మీ వాళ్ళు తెలివి వాళ్ళు అయితే మీకు తెలివి, మీ వాడకట్టుకు తెలివి. ఈ భూమి మీదకి ఎప్పుడు బతికొచ్చినాం, బతికినన్ని రోజులు మంచిగా బతకాలి, సచ్చినాడు అందరం గండ్లకే పోతాం, ఎందుకురా ఇవన్నీ అని పటేల్ యాష్టపడ్డాడు.
మావోడు పటేలా, నీ మాటలు నిజమే కానీ నాకొక్క కొడుకు, వానికేమన్నా అయితే మేము బతుకుతామా? ఈ ఒక్క తాప సొరుకు పెట్టినాక ఇక ఊకుంటాం, ఇదే ఆఖరి తాప పటేలా అని లచ్చం అన్నది. మావోడు కూడా వద్దంటుండు, ఇదే ఆఖరిసారి పటేలా, ఇక కులం గురించి పట్టించుకోం పటేలా అని మొగలే అన్నాడు. సరే పటేలా, నేను చెప్పే కాడికి చెప్పినా ఇక మీ ఇష్టం అని రఘుపతి రెడ్డి అన్నాడు. మంచి చదువు చదివి తెలివిలోని కాబిడ్డ, కులం తెలివి కంటే కాగితం చదివిన తెలివి గొప్పదని రుజువు చేయి, నలుగురికి మంచి బోధ చేయి బిడ్డ అని రఘుపతి రెడ్డి బుద్ధి చెప్పిండు. సరే పటేలా అని బాలే అన్నాడు. దుర్గవ్వ మొన్నటి తౌటం కైకిలు తీసుకో అని లెక్క పెడుతుండు. గప్పుడు ఎవల పని కోసం వాళ్ళు పోతుండ్రు. నిజమే, కులం ఎక్కడిది అనుకుంటూ అవసరాల దగ్గరికి రానని బాలుడు మొండకేసి, అవసరాల దగ్గరికి రానని బాలుడు మొండికేసి తిరుగుబాటు జెండా వాతిండు కులంలో. వశపడని తల్లిదండ్రులను నెత్తి పట్టుకున్నారు. ఉట్టిగానే అవసరాల ఇంటికి పోదాం బిడ్డ, మంది కోసం కాదు మన కోసం. అవసరాల ఇంటికి పోదాం బిడ్డ, మంది కోసం, మన కోసం కాదురా అని బుదగరిస్తూనే ఉంది తల్లి. అయ్యవా మాట కాదనుకుంటా అవసరాల ఇంటికి పోయిన బాలడు బంగారు తీగతోటి కాల్పించుకోలే. కథ సమాప్తం. ఈ కథ సాహిత్య ప్రస్థానం సెప్టెంబర్ 2009 సంచికలో ప్రచురితం. ఈ కథల మీద మీ అభిప్రాయాలు కామెంట్ల రూపంలో, నచ్చితే లైక్, షేర్ చేయండి. తప్పకుండా doctor Siddenky Yadagiri YouTube channel subscribe చేసుకోవాల్సిందిగా కోరుతూ మీ డాక్టర్ సిద్దెంకి యాదగిరి.